నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. కులగణన పేరుతోటి మొత్తానికి తెలంగాణలో దుమారం రేపుతోంది revanth reddy Congress సర్కార్. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల్ని ఏదో రకంగా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితులే ఎక్కువగా తెలంగాణలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మొన్నటి వరకు హైడ్రా ఆ పరుగులు మనం చూసాం. హైడ్రా చేసిన ఒక రకంగా చెప్పాలంటే ఆ విధ్వంసం మనం చూసాం. కేవలం అంటే అమాయకులుగా చెలామణి అవుతున్న ప్రజల మీద ఈ హైడ్రా తన ప్రతాపం చూపినట్టుగానే మనకు గోచరించింది. దాని అంతరార్థం వేరే ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా. మరోవైపు వెంటనే ఇంకొక బాంబు కులగణన. సో ఈ కులగణన దేశవ్యాప్తంగా తెలంగాణలో జరిగే కులగణన ఆదర్శంగా మారుతుంది అని రాహుల్ గాంధీ చెప్పినప్పటికీ ఈరోజు అది వివాదాస్పదంగా మారే పరిస్థితే ఉంది. కులగణనకు వచ్చిన ప్రతినిధులను కొన్ని చోట్ల పూర్తిగా వ్యతిరేకిస్తున్న సందర్భం కనబడుతుంది. మరోవైపు కులగణన అనేది అట్టర్ ఫ్లాప్ అని కొంతమంది అంటున్నారు. మరోవైపు కులగణన అంటే కులానికి సంబంధించిన రెండు మూడు ప్రశ్నలు అడిగితే సరిపోతుంది, కానీ రకరకాల ప్రశ్నలతో వేధించడం ఏంటి, యాభై తొమ్మిది అరవై రెండు ప్రశ్నలతో వేధించడం ఏంటి అంటూ ప్రజలు అవాక్కవుతున్నారు. నిజానికి రాజకీయ నేతలు కూడా దీని మీద ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితుల్లో తీవ్ర విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగపడుతుందో అర్థం కాని పరిస్థితుల్లో. కానీ నిజానికి దీని ఉద్దేశాలు వేరే ఉన్నాయనేది మాత్రం కొంత అంతర్లీనంగా అటు నేతలు చెప్తూ ఉన్నారు. మరోవైపు ప్రజలు కూడా గుసగుసలాడుకుంటున్నారు. ఏమిటి revanth reddy ఉద్దేశం ఏమిటి, congress సర్కారు ఉద్దేశం ఏమిటి, ఈ కులగణన విషయంలో ఎందుకు ప్రజల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతోంది, దీనికి ఎటువంటి ప్రమాణం ఉంది, ఎటువంటి పారదర్శకత ఉంది, ఎటువంటి సాంకేతికత శాస్త్రీయత ఉంది, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వస్తోంది. ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడదాం. B J P state secretary Prakash Reddy గారు మనతో పాటు ఉన్నారు. ప్రకాష్ రెడ్డి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub. Yeah Prakash Reddy గారు, సో ఈ కులగణన అనేది ఇంత కాంట్రవర్సీ అవ్వడానికి కారణం ఏంటి, అసలు దీని ఉద్దేశం ఏంటి, ప్రజలకు ఏమని చెప్పాల్సి వస్తుంది, అసలు kula ganana survey జరుగుతోంది అంటే ఎలా అర్థం చేసుకోవాలి ప్రజలు దీన్ని?
ముందు గుడ్ ఈవినింగ్ రఘు గారు.
యా
దీంట్లో నేను మీరన్న మొదటి పదంతో నేను విభజిస్తున్నా. ఇది కులగణన కాదు,
ఓకే
ఇది సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే. దానిపైన ట్యాగ్ లైన్ కూడా రాశారు, సామాజిక, ఆర్థిక, విద్య, ఇంకో ఇంకో ఐదు ఐదు రాసి కుల కుల ఒకటి, ఆరిట్లో కులం ఒకటి. అంటే మొత్తం యాభై నాలుగు యాభై తొమ్మిది కాలాలలో ఒక మళ్ళీ ఇంకో పనులు పది పదిహేను సబ్ కాలం కాలమ్స్ పెట్టిన దాంట్లో కులం అనేటువంటిది ఒక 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 నాలుగు కాలమ్స్ ఐదు కాలమ్స్ డెడికేట్ చేయాలి దాంట్లో మొత్తం. మిగతా అంతా కూడా జనరల్ ఇన్ఫర్మేషనే. జనరల్ ఇన్ఫర్మేషన్ not only అదొక బీసీల కోసమే కాదు, అన్నిటి కోసం అది. నేను ఎందుకు కాదంటున్నా అంటే ఇప్పుడు మొత్తం మనకు తెలంగాణ ప్రజలను ఒక రకంగా తప్పుదోవ పట్టించి మోసపూరితంగా ఈ రోజు కులగణన చేస్తున్నాడు. ఏంటంటే రాజకీయ పార్టీలు కూడా ఒక రకంగా ఇబ్బందులు పెట్టి, అంటే ఒక ఒక ట్రాక్ లకు గుంజుకపోయినాడు. ఎట్లా అంటే ఇప్పుడు ఈ రిజర్వేషన్ ఈ కులగణన తోటి బీసీలకు లోకల్ బాడీలో రిజర్వేషన్ వస్తాయేమో, ఇప్పుడు ఇరవై ఐదు పర్సెంట్ ఇప్పుడు ఇరవై ఐదు పర్సెంట్ నలభై రెండు పర్సెంట్ తీసుకుపోతాడేమో, ఈ కుల ఇప్పుడు మనం వ్యతిరేకిస్తే బీసీలు మనల్ని వ్యతిరేకిస్తారేమో, ఈ ఈ ట్రాక్ లో పడిపోయినారు మొత్తం రాజకీయ పార్టీలన్నీ పడిపోయినా అందరూ అదే నెరేటివ్ లో ఫిక్స్ అయిపోయినారు.
అవును.
నేను మళ్ళీ చెప్తాను రఘు గారు, ఈ యొక్క ఇరవై ఐదు నుంచి నలభై రెండుకు తీసుకుపోయేటువంటి ఏదైతే బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వాలనుకుంటున్నటువంటి దానికి సంబంధించిన చర్చ అంతా కూడా దానికి ఒక డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది హైకోర్టు యొక్క నిర్ణయాలు, హైకోర్టు యొక్క డైరెక్షన్ అనుగుణంగా. కాబట్టి ఇప్పుడు చేస్తున్న సర్వేకి బీసీల కోసం స్థానిక సంస్థల్లో పెట్టబోయే రిజర్వేషన్లకు ఏమీ సంబంధం లేదు. మీరు అన్నట్టుగా మీ ప్రోమోలో చెప్పినట్టుగా ఇది ఏదో వేరే ఉద్దేశంతో చేస్తున్న సర్వే తప్ప ఆ పంచాయతీ అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం అని ఇవ్వబోయే రిజర్వేషన్లకు దీన్ని ముడిపెట్టేటువంటి చర్చను నెరేటివ్ అంటే మీడియాలో అక్కడ ఇక్కడ ఈ రకమైన చర్య చర్చ తీసుకొచ్చారు బీసీ కులగణన.
ఓకే.
రాహుల్ గాంధీ ఆ రోజు ఇనాగరేషన్ పదిహేనవ తారీఖు నాడు సాయంత్రం కూడా చేశాడు. ఇది కులగణన కాదు, దీంట్లో యాభై తొమ్మిది అంశాలలో అనేక అంశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో కులగణన అనడానికి వీల్లేదని నా మొదటి అభిప్రాయం రవి గారు. అయితే దీంట్లో ఈ ఈ గణనలో కూడా అనేకమైన ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకు సమాధానం మీకు ఎందుకు చెప్పాలని ప్రజలు అడుగుతారు. నా మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, నేను ఎందుకు చెప్తా కడతా కట్టను అని, మీకు ఎంత ఆస్తి ఉంది ఎందుకు డిస్క్లోజ్ చేస్తా ఎంత ఆస్తి ఉంది అనేటువంటిది నా income tax papers income tax department చూసుకుంటుంది.
అవునవును.
నా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో ఇంకా ఎంత నాకు ఇన్కమ్ ఉంది, దానికి ఎంత కడుతున్నా అనేది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో నేను సబ్మిట్ చేసేటువంటి ఎవ్రీ ఇయర్ సబ్మిట్ చేసే రిపోర్ట్ లో ఉంటది. మూడోది అన్నిటికంటే ఇంట్రెస్ట్ అంటే మీకు కారు ఉందా, మీకు ఇల్లు ఉందా, మీకు భూమి ఉందా, ఇవన్నీ తీసుకోవడం మొదలు పెట్టారు అనుకోండి. అంటే ఒక రకంగా నేను అనుకుంటున్నా, ఒక మరి revanth reddy గారి ఉద్దేశం, ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏమో దానిలో కానీ బీసీ కళ్ళ చేతులతోటి బీసీల కళ్ళు పొడిచేటువంటి కుట్ర జరుగుతుందని నా అభిప్రాయం అండి పక్కా.
ఓకే.
ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే దేశం యొక్క గైడ్ లైన్స్ ప్రకారం పేదలు ఎవరు అంటే అత్యంత పేదలు కారు ఉండ కారు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, ఐదు ఎకరాల భూమి లేని వాళ్ళే పేదల కిందకి వస్తారు. ఇప్పుడు వాళ్ళందరికీ రేషన్ కార్డు కట్ చేస్తారా? అందరికీ రేషన్ కార్డ్స్ ఉన్నాయి, ఇవన్నీ కట్ చేస్తారా? వీళ్ళకి ఇండ్లు ఇవ్వరా? వీళ్ళ సంక్షేమ పథకాలు బంద్ చేస్తారా? వీళ్ళ సంక్షేమ పథకాలు ఇప్పటికి వస్తున్న వాటిని క్లోజ్ చేస్తారా? కొత్త సంక్షేమ పథకాలు ఇవ్వరా? అందరికి ఇండ్లు ఉన్నాయి అనుకోండి, ఇక టూ బెడ్రూమ్ ఇండ్లు అక్కర్లేదు అంటారు, ఇక అయిపోయాయి కదా.
అవును.
మూడున్నర లక్షలు నాలుగు లక్షలు ఇండ్లు కడతామన్నారు కదా, ఏ అందరికి ఇండ్లునే ఇంక ఇండ్లు అక్కర్లేదు కదా అనేది, లేదా అందరికి రేషన్ కార్డు ఇంతమందికి అవసరమా అనేది, ఇట్లా ఏదో ఒక రకమైన సాకు పెట్టే ప్రమాదం ఉందనేటువంటి నేను ఊహి ఊహిస్తున్నది. నిజమా అబద్ధమా ఇప్పుడు కాలని చెప్తా sir.
Yeah exactly sir, Prakash Reddy గారు మీరు అన్నట్టుగా కూడా కొన్ని అంశాలు ఇక్కడ క్లమ్జీగా కనబడుతున్నాయి. నిజానికి ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు అన్నట్టు రేషన్ కట్ అవుతుందా, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావా, లేకపోతే ఇంకేమైనా రహస్యాలు బయటపడతాయా అనేది ఒక కన్ఫ్యూజన్. రెండోది, ఇందాక మీరు అన్నారు పట్టిక మీద విద్య, తర్వాత ఆర్థిక, ఆ తర్వాత చివరిగా ఆరో అంశంగా కులగణన అంటున్నారు. సో ఈ సర్వే విషయానికి వస్తే ఆల్రెడీ కేసీఆర్ చేసిన సర్వే కూడా, samagra kutumba survey, అది కూడా గుర్తుంది ప్రజలకు ఇంకా. సో ఇట్లా చూసినప్పుడు అసలు దేనికి ఇది నిజంగానే రిజర్వేషన్లు అంటే కాదని మీరు కుండబద్దలు కొట్టేశారు అంటే మరి ఏ ఉద్దేశం ఉంటుంది?
నేను నేను వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే ఈ గణ ఈ గణాంకాలన్నీ కూడా మా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్లానింగ్, వాళ్ళ యొక్క ప్లాన్, ప్రభుత్వం యొక్క ప్లానింగ్ కోసం, ప్రభుత్వం ఇవ్వబోయేటువంటి నిధుల దీనికోసం అని మేము చేయబోతున్నామని చెప్తున్నారు. నేనేమంటే ప్రభుత్వం దీనికోసం ఇవ్వబోయే నిధుల కోసం అయితే ముందు ఇప్పుడున్నటువంటి సమాచారం మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఒక యాభై పర్సెంట్ బీసీలు ఉన్నారు, ఒక పదిహేడు పర్సెంట్ ఎస్సీలు ఉన్నారు, ఒక తొమ్మిదిన్నర పర్సెంట్ ముస్లి ఎస్టీలు ఉన్నారు. ఈ లెక్క తీసి నువ్వు ఇప్పుడే ఇవ్వచ్చు కదా, దానికి ఒక పర్సెంట్ ఎక్కువనో తక్కువ ఏదైనా బడ్జెట్ ఉంటే లెక్క కట్టి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు అట్లా ఇవ్వ అక్కర్లేదు కదా పర్సంటేజ్ని బట్టి. అందుకోసమని మీరు ఎగ్జాక్ట్లీ ఏం కావాలనుకుంటున్నారంటే మీకు దాంట్లో ఇంకొక మీరేమైనా రాజకీయ పార్టీ సభ్యులా, మీ రాజకీయ పార్టీలో పలానా బాధ్యత పోస్ట్ ఏమైనా వచ్చిందా మీకు, మీరు బీసీ రిజర్వేషన్ పొంది ఏమైనా ఉద్యోగం పొందారా, బీసీ రిజర్వేషన్స్ ద్వారా ఏదన్నా మీరు ఒకసారి అడ్మిషన్స్ ఏమైనా హైయర్ ఎడ్యుకేషన్ అడ్మిషన్ పొందారా, ఈ ప్రశ్నలన్నీ అవసరమా? అంటే ఈ ప్రశ్నలన్నీ దేనికి ప్రణాళికలు అంటే నేను ఇంకొక విషయం చెప్తా రఘు గారు, తెలంగాణ గవర్నమెంట్ కానీ దేశం అంతా కూడా మినిస్టర్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు మినిస్ట్రీ ఆఫ్ ప్లానింగ్ లో ఈ bureau of economics and statistics department ఉంటుంది. అక్కడ ఏ వర్గాలు ఇప్పుడు బుట్టలు నేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బట్టలు నేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేకపోతే బట్టలు కుట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, గిన్నెలు చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇత్తడి సామాన్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వడ్రంగి పని చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంచుమించుగా లెక్కలన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. దాన్ని బట్టి ఆ economic bureau of economics and statistics వాళ్ళు ఇచ్చేటువంటి రిపోర్ట్ ను బట్టే ప్రతి సంవత్సరం కూడా మినిస్ట్రీ ఆఫ్ ప్లానింగ్ లో ఈ యొక్క బడ్జెట్ తయారీ యొక్క కార్యక్రమాల్లో ఉంటాయి ఇవి.
మరి దీని అవసరం ఏముంది?
ఇప్పటికే ఆల్రెడీ ఇప్పటిదాకా మీరు సంవత్సరం చేస్తూనే ఉన్నారు. కొత్తగా చేసేది ఏంటో నాకు చెప్ప, కొత్తగా మీరు ఈ సర్వే వల్ల సాధించేది ఏంటనేది నా మొదటి ప్రశ్న. రెండోది ఏంటంటే బీహార్ లో కూడా ఇటువంటి సర్వే చేశారు. ఈ సర్వేల ఫలితం అంటే గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వంలో ఈ సర్వే చేసి బయట పెట్టలేదు. నాకున్న సమాచారం బయట పెట్టకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మొత్తం సరైనటువంటి డేటా రాలేదు, అది మిస్ అయిపోయింది ఆ డేటా అంతా కూడా. ఆ డేటాను ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో కేసీఆర్ గారు వచ్చేసారు. ఎందుకంటే వంద ఇండ్లు ఉంటే వంద యాభై ఊర్లో వంద యాభై ఇండ్లకు రికార్డు వచ్చింది.
ఓకే.
ఎందుకంటే దాంట్లో రెండు ప్రాబ్లమ్స్ చెప్తాను రావు గారు. ఊర్లో ఎన్రోల్మెంట్ ఎంట్రీ చేసారు, నేను హైదరాబాద్ లో మైగ్రేట్ అయితే హైదరాబాద్ లో ఎంట్రీ చేశాను. అశాస్త్రీయమైనటువంటి సర్వే రిపోర్ట్ ఇదంతా కూడా.
అవును.
అందుకోసమనే దేశం మొత్తం మీద ప్రతి పదేళ్లకోసారి చేసేటువంటి జనగణన సర్వే అనేటువంటిదే శాస్త్రీయమైన సర్వే. ఎందుకంటే అది మూడు సార్లు వాళ్ళు ముందు ఇంటికి వస్తారు, వాళ్ళు రాసుకొని పోతారు, కంపేర్ చేసుకుంటారు, ఎంట్రీ చేస్తారు, మళ్ళీ రెండోసారి వస్తారు, మళ్ళీ మూడోసారి వస్తారు. శాంపుల్ సర్వే డిపార్ట్మెంట్ ఎప్పటికీ పనిచేస్తుంటుంది. కాబట్టి శాస్త్రీయంగా జాతీయ స్థాయిలో జరిగే సర్వేను కాదని వీళ్ళు ఇప్పుడు సర్వే చేయడం అంటేనే ఇది అశాస్త్రీయమైన సర్వే. ఇది దీంట్లో పూర్తి కరెక్ట్ డేటా వస్తని అనుకోవడం లేదు. ఈ డేటా సమగ్రమైన డేటా, సమగ్రమైన సమాచారం మొత్తం అని నేను అనుకోవటం లేదు. ఇది ఒక విఫల ప్రయోగంగా మిగిలబోతుంది అనేటువంటిది నా అనుమానం.
అంటే ప్రకాష్ గారు, ఇప్పుడు ఈ విఫల ప్రయత్నం అన్నారు కదా, అయితే కేసీఆర్ చేసిన ప్రయత్నం విఫలమైంది కాబట్టి మళ్ళీ మనం కరెక్షన్ చేసుకుందాం అనే ధోరణిలో అదే ప్రాసెస్లో ఏమైనా ఇది డేటా తీసుకునే పరిస్థితి ఏమైనా ఉందా? ఎందుకు తీసుకుంటున్నారో?
రఘు గారు, ఇంకా ఇంకా ఒక మాట చెప్పాలంటే అప్పుడు మీకు గుర్తుండింటది, కేసీఆర్ గారు ఈ ఈ యొక్క సర్వే చేస్తున్నప్పుడు కొన్ని కాలమ్స్ ని మన ప్రశ్నిస్తూ కొంతమంది కోర్టుకు పోయినారు.
అవును
కోర్టుకు పోతే ఈ సమాచారం మీకు అక్కర్లేదు, మీకు కావాల్సిన సమాచారం ఇదే కదా, అది మాత్రమే తీసుకుంటానని కోర్టు కొన్ని డైరెక్షన్ ఇచ్చింది, కొంత సమాచారం అడగకూడదని.
అవును.
అప్పుడు అడగనే తీసేశారు. కానీ ఇప్పుడున్న సమాచారం అయితే మీరు అడుగుతున్నారు యాభై తొమ్మిది కాలమ్స్ లో ఒక డెబ్బై ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్తున్నారు. ఇది ఇంకా సంక్లిష్టంగా ఉంది, దానికంటే ఎక్కువ సంక్లిష్టంగా ఉంది. ఉదాహరణకి మీరు హిందువా ముస్లిమా, హిందువు అయితే వన్, ముస్లిం అయితే టూ అని రాశారు అనుకోండి, వన్ బదులు టూ రాస్తే టూ బదులు వన్ రాస్తే హిందూ జనాభా ముస్లిం జనాభా మారిపోతుంది. మీరు బీసీలో A B C D A group అని, లేదా మీరు ఓసీఆ బీసీఆ ఎస్సీ ఎస్టీఆ one two three four five ఇచ్చారనుకోండి, నేను ఎస్టీ ఫైవ్ అని రాసిన దానికి వన్ కు పెట్టారనుకోండి, మొత్తం గణాంకాలు మారిపోతాయి. అట్లా గణాంకాలు ఈ రకమైనటువంటి అశాస్త్రీయమైన సర్వే చేస్తున్నారనేది, ఎందుకంటే ఆ ఫామ్ చూసినాక నాకు అర్థమైపోయింది ఇది సర్వే సమగ్రంగా రాదు, ఇది శాస్త్రీయంగా కూడా లేదు. కాబట్టి మీరు అడిగే ప్రశ్నలు ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది. ఇంకా ఇంట్రెస్టింగ్ అంటే మీకు బ్యాంకు అమౌంట్ ఉంది, బ్యాంకు ఖాతా ఉందా, ఉంటే మీరు బ్యాంకు లోన్ తీసుకున్నారా, లోన్ ఏమో ఇంకెక్కడైనా ప్రైవేట్ లోన్ తీసుకున్నారా అని చెప్తారా అండి?
అవును అవును,
ప్రైవేట్ లోన్ తీసుకున్నట్టు ఎవరికన్నా ఎవరైనా సమాచారం ఇస్తారా?
ఎవరు చెప్పరు అంటే.
ప్రైవేట్ లోన్ తీసుకున్నా, నేను మూడు పర్సెంట్ ఇంట్రెస్ట్ తీసుకున్నా, నాలుగు పర్సెంట్ ఇంట్రెస్ట్ తీసుకున్నా, ఎవరైనా సమాచారం ఇస్తారా?
అవును
పోనీ ఇచ్చిన వాళ్ళు చెప్తారా సమాచారం? మీకు తెలంగాణలో భూమి కౌలు కాగితం రాసియమంటే రాసియ్యరు, అది ఒక్క సంవత్సరానికంటే కూడా రాసియ్యరు.
అవునవునవును అవును
ఇక అటువంటిది నీకు ఇంట్రెస్ట్ ఇచ్చాను, ఇప్పుడు చిట్టీలు కడుతుంటారు, అనాథరైజ్ చిట్టీలతో ఎంతమంది నష్టపోతున్నారో మనం చూస్తున్నాం. ఎవరైనా రాసిస్తారా? నేను ప్రైవేట్ బ్యాంక్ దగ్గర లేకపోతే నేను రోజువారీ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముసలమ్మ బండి మీద పాలకూరను కూరగాయలు అమ్ముకున్నా, ఆమె పొద్దున వెయ్యి తీసుకొని సాయంత్రం పదకొండు పదకొండు వందలు ఇచ్చేస్తాను ఎవరు చెప్తారా ఎవరికన్నా?
అవునవును.
ఎంత అసలు ఎంత అంటే ప్రశ్నలు అవసరం లేని ప్రశ్నలు, అనవసరమైన ప్రశ్నలు, దాని మీద సమగ్రంగా ప్రజలను ఎడ్యుకేట్ చేయకుండా నువ్వు ఆధారపడకపోతే ఎవ్వరు సమాధానం చెప్పట్లేదు సరిగ్గా, దానికి సరైన సమాచారం వస్తలేదు. కాబట్టి మీరు ఆశించిన ఫలితాలు తప్పకుండా రావు అనేటువంటిది నాకు నా అభిప్రాయం.
ఇంకొకటి సార్ ప్రకాష్ రెడ్డి గారు, ఎడ్యుకేట్ చేసినా కూడా మన దగ్గర మన జీవన విధానం కూడా అంత శాస్త్రీయంగా ఏముండదు. ఎక్కడ బిల్లులు ఇచ్చే పరిస్థితి కానీ, లేకపోతే మీరు అన్న మూడు రూపాయల వడ్డీ పది రూపాయల వడ్డీకి తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. ఎక్కడ బిల్లులు కానీ ట్రాన్స్పరెంట్ ట్రాన్సాక్షన్ కానీ ఎక్కడ ఇంకా మనం ఇంకా అంత దూరం రాలేదు.
ఎస్,
బట్ ఇలాంటి తరుణంలో దీనికి శాస్త్రీయత అనే పేరు చెప్పి ముడిపెట్టడం అంటే బేసిక్గానే అసలు ఆ శాస్త్రీయత కోల్పోతుంది ఈ సర్వే.
అవును. ప్రాబ్లం ఏంటంటే ఈ ప్రశ్న మీకు ఈ ప్రశ్న ఇంకోటి రెండోది అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే నేను అది కూడా డిస్క్లోజ్ చేయకూడదు రఘు గారు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే దేశం మొత్తం మీద ఏ బ్యాంకులో ఎవరు ఎంత లోన్ తీసుకున్నారు అనేది ఎవ్వరికి చెప్పరు, మనం చెప్పకూడదు చెప్పం.
అవును.
ఎవరు చెప్పరు, నేనే కాదు మన ఎవ్వరు చెప్పరు. బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తే మన బతుకు బండారం అయిపోతుంది. ఆ నెంబర్ ఎవరి దగ్గర పోతుందో తెలియదు, అది ఏమైతుందో తెలియదు, అయిపోతే మన బ్యాంక్ లో అమౌంట్ ఉంటుందా కూడా తెలియదు. దాని ఆధార్ కార్డు చెప్తామంటే ఆధార్ కార్డు ఎందుకు చెప్పాలి? ఆధార్ కార్డు బయటికి పోతే నాకు నూట తొంభై ఆరు సవా లక్ష సమస్యలు వస్తుంటాయి. కాబట్టి బ్యాంకు లోన్ బ్యాంకర్ కూడా ఇవ్వరు. మీరు రఘు గారు ఇంకోటి చెప్తా, మీరు ఆర్టీఐ కింద మీరు అమ్మ ఒక ఆర్టీఐ అండి, ఫలానా కంపెనీ ఇంత లోన్ తీసుకున్న మాట వాస్తవమేనా ప్రశ్న అడిగితే మేము బ్యాంక్ రూల్స్ ప్రకారం మేము ఎవ్వరి అకౌంట్ లో ఎంత ఉంది, ఎంత అప్పు ఉంది, ఎంత ఇంట్రెస్ట్ ఉంది, ఎంత లేకపోతే వాళ్ళ డిపాజిట్స్ ఉన్నాయి, ఎంత ఇంట్రెస్ట్ కడుతున్నాం ఎవ్వరు చెప్పరు అండి. అంత సీక్రెట్. బ్యాంకులలో సమాచారాన్ని R T I right to information act కింద లేదు. కాబట్టి రైట్ అనే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద లేనటువంటి సమాచారాన్ని నువ్వు ఈ సమగ్ర సమా కుటుంబ సర్వేలు అడిగితే ఎవరైనా చెప్తారా? చెప్పొచ్చా అట్లా? ఇవి అడగడం కరెక్టేనా? ఇన్ని సవా లక్షల ప్రశ్నలు ఉన్నాయి, ఒక్కొక్క కాలం గురించి నేను మాట్లాడుతున్నా, ఇది అడగడం కరెక్టేనా అని. రాజకీయ పార్టీలు మీ సభ్యులా కాదా, మీరు ఎలక్ట్ అయినరా ఎలక్ట్ కాలేదా, ఈ లెక్కలు అవసరమా? అంటే నీకు దీన్ని ఏమంటారు అంటే దీంట్లో సమగ్ర సర్వేలో ఒక ఒక విషయాంశం చాలా స్పష్టం రఘు గారు. ఈ మొత్తం సర్వే తీసుకున్నాం అనుకున్నాం, కాసేపటికి వచ్చింది సర్వే, ఏం చేస్తావు ఈ సర్వేతో నువ్వేం చేస్తావు? నేనేమంటున్నా అంటే మీరు ఉదయపూర్ డిక్లరేషన్ లో congress ప్రభుత్వం చెప్పింది మేము ప్రతి పార్లమెంట్ నుంచి రెండు ఇద్దరు ఎమ్మెల్యేలకు సీట్లు ఇస్తామని చెప్పారు అసెంబ్లీలో. మీరు తెలంగాణలో ఇరవై రెండు మందికి ఇవ్వలేకపోయింది కదా, మీరు ముప్పై రెండు ముప్పై నాలుగు మందికి ఇవ్వాలి, పన్నెండు పదిహేడు ఇంటూ రెండు ముప్పై నాలుగు మందికి ఇవ్వాలా, మీరు ఇరవై రెండు మంది కంటే ఎక్కువ మందికి ఇవ్వలేకపోయింది కదా. మరి దీన్ని ఎట్లా చూస్తాం అది? కాబట్టి ఇప్పుడు అంటే వాళ్ళ ఉద్దేశం నేను అనుకుంటున్నది అంటే ఫలానా కుర్మ కుమ్మారి కమ్యూనిటీ, ఫలానా వడ్రంగి కమ్యూనిటీ, లేకపోతే ఫలానా దాసరి కళాకారులు, ఫలానా కమ్యూనిటీ వారు చాతల శ్రీ వైష్ణవులు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, రేర్ కమ్యూనిటీస్ కొన్ని చెప్తున్నా. ఈ లెక్క తెలిసినప్పుడు మనం దీన్ని తప్పుగా ఎట్లా చూస్తాం అనేది నా అభిప్రాయం అండి. అంటే మీకు తెలిసి కూడా అవసరం లేని సమాచారం కోసం ప్రయత్నం చేస్తున్నానని నా అభిప్రాయం.
ఇంకొకటి సార్, ఇప్పుడు ఇప్పుడు కుల మతాల విషయానికి వస్తే కులగణన అన్నప్పుడు ఇంకొక కాంట్రవర్సీ కనబడుతోంది ఇక్కడ. సో హిందువుల విషయంలో రకరకాల కులాలు ఉన్నాయి, వాటికి ఓకే. బట్ ముస్లింల విషయంలో కూడా కేవలం ముస్లింలు అని, క్రిస్టియన్ల విషయంలో కేవలం క్రిస్టియన్లు అని మాత్రమే అక్కడ కాలమైజ్ చేస్తున్నారా, లేకపోతే వాటికి సంబంధించిన ఉపశాఖలు కూడా చాలా ఉన్నాయి, వాటిని కూడా మెన్షన్ చేసే సిచ్యువేషన్ ఉందంటారా పట్టికలో?
దీంట్లో ఫామ్ ఇంట్రెస్టింగ్ ఏంటంటే దీంట్లో మీరు ముస్లిమా హిందువా, హిందువు అయితే మీరు ఏ సామాజిక వర్గం అడిగారు, ముస్లింలలో ఏ సామాజిక మీరు షియానా సున్నియా అని అడగలేదు, షియాలో ఉన్న సబ్ కాస్ట్ ఒక నాలుగు అడగలేదు, సున్నీలలో నాలుగు సబ్ కాస్ట్ అడగలేదు, షియాలను మొత్తం షియాల షియా ముస్లింలలో సున్నీ ముస్లిం షియా సున్నీ ముస్లింలలో ఉన్నటువంటి ఆరు సబ్ కాస్ట్ల గురించి మాట్లాడాలి.
డెబ్బై రెండు ఉన్నాయి,
ఆరు సబ్ కాస్ట్లో మళ్ళీ ఇంకా కులాలలో ఉప కులాలలో ఉప కులాలు కూడా ఉంటాయి, వాటిని అడగ
అదే మొత్తం డెబ్బై రెండు ఉన్నాయి సార్, డెబ్బై రెండు ఉన్నాయి. క్రిస్టియన్లలో నలభై పైన ఉన్నాయి.
అంతసారి మీకు లెక్కలు చేస్తే చాలా ఉంటాయి. ఇండియాలోనే ఒక పది ఇరవై ఇరవై నాలుగు కులాలు ఉన్నాయి. అది మన పక్కన మా బీజేపీ ఆఫీస్ పక్కన ఉండండి ఒక ముస్లిం కమ్యూనిటీ ఉంటది. ఆ కమ్యూనిటీ దగ్గరికి ఎవరు వాళ్ళు ముస్లిమ్స్ అంటే వీళ్ళు ముస్లిమ్స్ గుర్తించారు వాళ్ళని.
అవునవును.
ఈ పక్కనే ఉంటది మా పెద్ద పెద్ద అలా కాంప్లెక్స్ గా ఉంటుంది మా. అందుకోసం there are some communities. అట్లా మనము ఆలోచించుకుంటూ పోతే ఈ చాలా సమస్యలు ఉన్నాయి. అయితే ఇది ముస్లింల కోసం కాదు హిందువుల కోసమే అనేటువంటి తీసినప్పుడు మరి ముస్లింల కమ్యూనిటీస్ ఉన్నాయా, ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది? నేను ఇంకొక చిన్న ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తా రఘు గారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఇదే congress ప్రభుత్వము ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వాలని ఇవ్వాలనేటువంటి చర్చకు వచ్చినప్పుడు అప్పుడు కూడా ఒక డెడికేటెడ్ కమిషన్ వేసి దాన్ని కూడా ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వాలి ఫోర్ పర్సెంట్ చాలా చాలా నా మూడు నాలుగు సంవత్సరాలు పట్టింది వాళ్ళకి ఫోర్ పర్సెంట్ ఇవ్వడానికి కూడా. ముందు ఇచ్చారు, కోర్టు కొట్టేసింది, మళ్ళీ ఇచ్చారు, మళ్ళీ కొట్టేసింది, మళ్ళీ ఇచ్చారు, మళ్ళీ కొట్టేసింది, ఫైనల్ గా ఫోర్ పర్సెంట్ ఇచ్చారు. ఆ జీవోలో ఏం చెప్పారంటే పద్నాలుగు కులాలను ముస్లింలలో కులాలు ఉన్నాయనేటువంటి దాని మీదనే రిజర్వేషన్ ఇచ్చారు. ఎస్, వాళ్ళ బీసీలు ఉన్నారు, బార్బర్ ముస్లిం, దోబీ ముస్లిం, ఈ ముస్లిం, ఆ ముస్లిం అని ఒక పద్నాలుగు రకాల ముస్లిమ్స్ పేర్లు రాశారు. ఈ కులాల they commander B C category. ఇప్పుడు ప్రశ్న కూడా వస్తుంటే మరి వాళ్ళకి బీసీ ఈ కేటగిరీలో మీరు డిసైడ్ చేస్తారు ఆ కమ్యూనిటీ ఉందా లేదా అనేది. ప్రశ్న ఏంటంటే ఈ కమ్యూనిటీ వీళ్ళు వాళ్ళు రాశారు పదమూడు కమ్యూనిటీ కులాల పేరు, పద్నాలుగు community except Syed and Mughals all other Muslims are B Cs అని రాశారు. మీరు వాళ్ళ జీవో అదే రాజశేఖర రెడ్డి జీవోని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా అడాప్ట్ చేసుకుంది. నా ప్రశ్న ఏంటంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఈ యొక్క జీవోను ఎట్లా జస్టిఫై చేసుకుంటారు రేపు పొద్దున? చాలా కులాలు ఉన్నాయని చెప్తారా, లేవని చెప్తారా? మరి ముస్లింలలో బీసీలు ఓసీలు కూడా ఉన్నారు. కరెక్ట్ చెప్పాలంటే వాళ్ళ తెలంగాణ ప్రభుత్వ జీవో ప్రకారమే ముస్లింలలో బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ఇప్పుడు ఎవరు బీసీలు ముస్లింలలో ఎవరు కాదంటే ఎవరు డిసైడ్ చేయాలి? వాళ్ళకు సర్టిఫికేట్ తహసీల్దార్ సర్టిఫికేట్ ఇచ్చాడు, మీరు ఇదే వీళ్ళు బార్బర్ ముస్లిం అనో, వీళ్ళు మొఘల్ సయ్యద్ ముస్లిం అనో, వీళ్ళు ఇంకొక ముస్లిం ఖురేషి ముస్లిం అనో, ఇంకో ముస్లిం అని ఇచ్చారు వాళ్ళు. మరి ఈ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మరి వాటి సంగతి ఏంటి? రెవెన్యూ డిపార్ట్మెంట్ వాటిని చూడరా? అందుకోసమనే ఇది అసమగ్రమైనటువంటి సర్వే, దీంట్లో ఎక్కడా శాస్త్రీయత లేదు. ఇది ఎక్కడైనా సరే సమాచారం చెప్పడం అనేటువంటిది చాలా మందికి అభ్యంతరకరం. మీరు రాజకీయ పార్టీనా, మీరు ఉద్యోగం సంపాదించారా, మీరు బ్యాంక్ అకౌంట్ ఉందా, ఇటువంటి అనేక ప్రశ్నలకు, మీ కారు ఉందా, మీకు ఇల్లు ఉందా, మీకు భూమి ఉందా, భూమి ఉంటే ఏ రకంగా సరి ఉందా, కుష్కి ఉందా, మీ ఇల్లు ఇస్తే కిరాయికి ఇస్తున్నారా, ఏమైనా వస్తుందా, ఇవన్నీ కూడా అంత తప్పులు తడక సర్వే ఎవరు చెప్పరు.
ఏం చెప్పాలి సార్ ప్రజలు కూడా ఏం చెప్పాలి మరి? ఇప్పుడు ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగిన తర్వాత కార్నర్ అయిపోయినట్టు అవుతుంది ప్రజలు కూడా ఇంటికి వచ్చి వాళ్ళు అడిగినప్పుడు. సో చెప్పితే
రాజకీయ పార్టీల కన్ఫ్యూజన్ ఉంటుంది, మా అందరికి కూడా కన్ఫ్యూజన్ ఉంది. మేము అంటే ఏమన్నా అన్నాం అనుకోండి బీసీ వ్యతిరేకత కదా అని చెప్పి మళ్ళీ గొడవ పెట్టే ప్రమాదం ఉన్నటువంటి దీంట్లో అందరు ఎవరం కూడా దాన్ని ఈ కులగణన వ్యతిరేకించడం కాదు. కానీ నేనేమంటున్నా అంటే దీన్ని షార్ట్ చేసేసి ఒక ఐదు పది కాలమ్స్ లో మీరు బీసీఆ, బీసీ అయితే మీరు ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అనేటువంటి రెండు మూడు ప్రశ్నలతో కనుక మీరు సర్వే చేస్తే బీసీ సర్వే సమగ్రమైన సర్వే వస్తుంది. మీరు మొత్తం అరవై డెబ్బై ప్రశ్నలతో కం చేసేస్తే మీకు మొత్తం కంప్లీట్ కావడానికే రెండు నెలలు పడుతుంది. అలా పోతున్న వాళ్ళు ఏం చెప్పారు, ముందు టీచర్స్ పంపిస్తున్నాం అని చెప్పారు మధ్యాహ్నం తర్వాత, స్కూల్ తర్వాత.
ఒక కుటుంబాన్ని మీరు సర్వే చేయడానికి ఖచ్చితంగా ఒక గంట పడుతుంది.
ఈజీగా పడుతుంది,
ఒక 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 టీము నలుగురిని కనుక నలుగురిని ఐదుగురిని రోజంతా చేస్తే ఇక వీళ్ళు ఎంతమంది ఎంత ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కోటి ఇరవై ఐదు కోటి ముప్పై లక్షల కుటుంబాలు ఉంటాయి.
అయిపోయినట్టే. ఇక సమ్మర్ వరకు ఒంటిపూట బళ్ళే ఉంటాయి పిల్లలకి.
మీరు పోయినప్పుడు కోటి ముప్పై లక్షల పైన ఉంటాయి. దాని తర్వాత రెండో ఏంటంటే మీరు మధ్యాహ్నం పూట ఒంటి గంట తర్వాత పోతే సాయంత్రం ఐదు లోపు అందరూ ఉద్యోగాలకు పోతారు, ఇంకెవరు ఉంటారు ఆ రోజు?
అవును,
అది కూడా మీకు ఎవరి నెల దొరకరు. కాబట్టి ఆ సమాచారం రాదు. గతంలో కేసీఆర్ అందుకోసమే ఒకరోజు మొత్తం హాలిడే డిక్లేర్ చేసి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేయమన్నాడు.
డిక్లేర్ చేసేసింది. అవును
ఆ రోజు అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ సైంటిఫిక్ అట్లీస్ట్ దొరుకుతారు ఇళ్ళల్లో అని.
అవును అవును అవునవును అవును అవును
కాబట్టి ఇప్పుడు అది కూడా లేదు కదా, ఆ అవకాశం కూడా లేదు కదా. కాబట్టి ఇన్ఫర్మేషన్ రాదు. హాలిడే రోజు పోవాలి, హాలిడే రోజు వాళ్ళ ఇంట్లో ఉండాలని గ్యారంటీ లేదు, లేకుంటే ఎంతకాలమో తెలియదు. కాబట్టి జనాభా లెక్కలు చేసినట్టుగా మీకు ఇంట్రెస్టింగ్ రఘు గారు ఇంకొక పాయింట్ చెప్తా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారత ప్రభుత్వం సర్వే చేస్తుంది. ఆ సర్వేలో కూడా కులగణన అని రాసి ఉంటుంది. మూడు సామాజిక ఆర్థిక కులగణననే రాసి ఉంటుంది దాంట్లో కూడా. కాకపోతే అక్కడ బీసీ ఓబీసీ ఉన్నారని అడగరు, ఎస్సీ ఎస్టీ అని అడుగుతారు అంతే, అంతకంటే వేరే అడగరు. కాబట్టి ఆ సమగ్ర సర్వే గురించి మీరు కొంత కాలం పెట్టినా ఏం కాదు. కాబట్టి మేము కులగణన చేస్తే తప్ప రైట్ అంటే మేము కులగణనకు వ్యతిరేకం కాదు. కులాల యొక్క సమాచారాన్ని తెలుసుకొని దాన్ని వాళ్ళ అభ్యున్నతి కోసం ప్రయత్నం చేస్తే మేము తప్పకుండా మద్దతు ఇస్తాం. కానీ ఇది కులగణన కోసం కాదు, కుటుంబ సర్వే చేసి మొత్తం స్కాన్ చేసేసి తెలంగాణ ప్రజల యొక్క ఆస్తుల్ని పాస్తులు అన్నింటినీ స్కాన్ చేసి తీసుకునే ప్రయత్నంగా లేదా బీసీల చేతులతోనే బీసీల కళ్ళు పొడిచే ప్రయత్నం చేస్తున్నాయని నాకున్నటువంటి అండర్స్టాండింగ్, నాకున్నటువంటి పూర్తి అభిప్రాయం.
రైట్ సార్, Prakash Reddy గారు, thank you very much. చాలా విషయాలు ఇందులో మీరు డీటెయిల్గా చెప్పారు ప్రజలకు అర్థమయ్యే రీతిలో. Thank you very much. So అదండి పరిస్థితి. మొత్తానికి కులగణన పేరిట ఇప్పుడు revanth reddy ప్రభుత్వం చేస్తున్న ఈ లెక్కలు ఏవైతే ఉన్నాయో, ఈ సర్వే ఏవైతే ఉన్నాయో, సో అందులో ఇన్ని అంశాలు ఇప్పుడు ప్రకాష్ రెడ్డి గారు చెప్పినట్లు చాలా అంశాలు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నాయి. ముఖ్యంగా కులగణనకు ఎవరూ వ్యతిరేకం కాదు అని నేతలు చెప్తున్నప్పటికీ కూడా మరి జరుగుతున్నది ఏమిటి అనే విషయంలో మాత్రం ఎవరికీ క్లారిటీ రావట్లేదు. ఎక్కడ పారదర్శకత అనేది కనబడట్లేదు, ఎక్కడ ఒక శాస్త్రీయత, సమగ్రత, ప్రాక్టికాలిటీ, ముఖ్యంగా ప్రాక్టికల్గా కూడా చాలా వరకు డిఫికల్టీస్ ఉన్నాయి. ఇందాక వారు అన్నట్లుగా అట్లీస్ట్ కేసీఆర్ హయాంలో ఒకరోజు హాలిడే డిక్లేర్ చేసి ప్రజలందరికీ కొంత గైడెన్స్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి డేటా తీసుకునే ప్రయత్నం జరిగింది. ఇక్కడ పిల్లలకు ఒంటిపూట బడులు పెట్టి ఆ తర్వాత టీచర్స్ అందరూ కూడా ఫీల్డ్లోకి దిగితే ఎన్ని రోజులు ఎన్ని నెలలు పడుతుంది ఇక్కడ ఈ సర్వే కంప్లీట్ అవ్వడానికి? అండ్ అది కూడా ప్రజల నుంచి కొంత వ్యతిరేకత వస్తోంది, కొంత కన్ఫ్యూజన్ ఉంది, ఎటువంటి సమాచారం ఇవ్వాలి ఇవ్వద్దు అనే విషయంలో కొన్ని ఆప్షనల్ సమాచారం ఉంటాయి. ఇవేవి కూడా పూర్తి క్లారిటీ లేకుండా ఇచ్చి బాధపడతామా ఇవ్వకుండా బాధపడతామా అనే కన్ఫ్యూజన్లో ప్రజలు ఉన్నారు. కాబట్టి సో పెద్దలు అన్నట్లుగా కొంత ఎడ్యుకేట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది ప్రజలకి. దీని మీద చెప్పాల్సిన పరిస్థితి, ఒక మీరు భయపడకండి, ఇగో ఈ సర్వే ఇది అని చెప్పే కనీస పరిస్థితి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. దాని మీద అట్లీస్ట్ ఒక ప్రెస్ మీట్ పెట్టి వివరంగా దాని మీద మాట్లాడే సిచ్యువేషన్స్ అన్నా ఉండాలి. పూర్తిగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో విడతల వారీగా కూడా అర్థం చేసే పరిస్థితి ఉండాలి. మరి ఏం చేస్తుంది ప్రభుత్వం దీని విషయంలో ముందు ముందు? ఎందుకంటే సర్వే స్టార్ట్ అయింది, కొంతకాలం కూడా గడిచింది, ఒక నాలుగైదు రోజులు. కాబట్టి చూద్దాం దీని మీద ప్రజల అభిప్రాయాలు, ప్రాక్టికల్గా వచ్చే సమస్యలు అండ్ వాటిని అధిగమిస్తూ ప్రభుత్వం ఎటువంటి అడుగులు వేస్తుంది, అండ్ ఈ సర్వే సారాంశం అంతా తీసుకుని ఏం చేస్తుందనే విషయంలో కూడా ప్రభుత్వం పూర్తి క్లారిటీ ఇవ్వాలి అందరికీ అర్థమయ్యే రీతిలో. చూద్దాం దీని మీద మీరు కూడా కామెంట్ చేయండి ఒకసారి. ఈ సర్వే విషయంలో ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి, ఎటువంటి ఉపయోగాలు కూడా ఉన్నాయి అనేది కూడా మీరు క్లారిటీగా కామెంట్ చేయండి. అండ్ ఈ మీ ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. అండ్ వీలైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.